హృదయాన్ని మార్చగలిగిన వాడు యేసు ప్రభువు ఒక్కడే. ఏ మనిషి ఇంకొక మనిషి హృదయ స్థితిని మార్చలేడు. చిరుతపులి తన మచ్చలను మార్చుకోగలదా? కీడు చేయుటకు అలవాటు పడిన మానవుడు తనను తాను మార్చుకోలేడు. మనలని మనం మార్చుకోలేము. కానీ మన కొరకు ఈ లోకంలోనికి వచ్చి మన పాపమును, దాని ప్రతిఫలాన్ని, శిక్షను, దేవుడు ఉగ్రతను తాను భరించి, ఏ పాపము లేనివాడు పాపముగా శాపితముగా మన కొరకు మారి పాపము వలన వచ్చు మరణం ద్వారా మింగివేసి సాతాను తనను చితకకొట్టి పాతాళపు చేతిలో తాళపు చేతులు తన కైవసము చేసుకొని మృత్యుంజయుడై లేచియున్నాడు. నేనే మార్గమును, జీవమును, సత్యమును. నా ద్వారానే ఎవరైనను తండ్రి యొద్దకు చేరగలరు. ఎవరైనను క్రీస్తు యేసుయందు యున్న యెడల వాని నూతన సృష్టి, పాతవి గతించును, ఇదిగో సమస్తము క్రొత్తవాయెను. నీ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావంలో నడవండి. అదండి క్రైస్తవ్యం. ఇది భక్తి కాదు, ఇది మతం కాదు, ఇది ఆచారం కాదు, ఇది అనుదిన జీవితంలో మారు మనస్సు.